పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది విద్యా సంవత్సరంలో కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మైకా కార్మిక సంక్షేమ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు ఈ పాఠశాలలో అలనాటి విద్యార్థుల ఆత్మీయ కలయిక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తమతో చదువుకున్న ముగ్గురు విద్యార్థులు సంజీవ సజీవంగా లేకపోవడంతో వాకాటి గిరి, మేదరమెట్ల శివకుమార్, చిగురుపాటి సుబ్బారావులు తమ మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉందని వారికి రెండు నిమిషాలు మౌనం పాటించాలని నిర్మా నివాళులర్పించారు. అనంతరం సుధార ప్రాంతాల్లో వివిధ రంగాల్లో ఉన్న అలనాటి విద్యార్థులు తమ గురువులకు పరిచయం చేసుకుని గత సంస్కృతులను జ్ఞాపకం చేసుకున్నారు. హైస్కూల్ ప్రశాంతంగా ప్రధానోపాధ్యాయులు షేక్ మస్తాన్ సాహెబ్, ప్రాథమిక పాఠశాల విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు సుబ్బారావు, విశ్రాంతి ఉపాధ్యాయులు ఎన్ బాలయ్య, షేక్ మదర్ సాహెబ్, ఊటుకూరు ఊటుకూరు విశ్రాంత తెలుగు ఉపాధ్యాయులు Pallapu Penchalaiah, Podalakuru physical director N Sridhar, ప్రస్తుత ప్రధాన ఉపాధ్యాయులు ఏ బాలకృష్ణారావు, సైన్స్ ఉపాధ్యాయులు శ్రీధర్, గణితం ఉపాధ్యాయులు ఓబుల్ రెడ్డి, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు Sadiq Ahmed, physical director K Hariprasad Reddy, కేంద్ర కార్మిక శాఖ ఉద్యోగ చంద్రగిరి వెంకటేశ్వర్లను ఘనంగా సన్మానించి మెమోంటోలను అందించి అలనాటి విద్యార్థుల వారి నుండి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా విశ్రాంతి ప్రధాన ఉపాధ్యాయులు విద్యా బుద్ధులను నేర్పిన పాఠశాలను ఉపాధ్యాయులు గురువు గుర్తుపెట్టుకోవడం గర్వంగా ఉందన్నారు. మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండి గ్రామాల్లో ఉపయోగపడాలని ఆకాంక్షించారు. పూర్వ విద్యార్థి చేజర్ల మామిడూరు ఫిజికల్ డైరెక్టర్ లక్కాకుల పెంచల స్వామి మాట్లాడుతూ మైకా గనులు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి రాయల్టీలు వచ్చినందున రాష్ట్ర ప్రభుత్వమే ఈ పాఠశాల నడిపేందుకు ముందుకు రావాలని, ఇంగ్లీష్ విద్యతో పూర్వ వైభవం రావాలని, రాబోయే ప్రభుత్వం పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. వైద్య కేంద్రము కూడా తిరిగి ఈ గ్రామాల్లో ఏర్పాటు చేయాలని కోరారు. పుల్లపు మంజులు మంజుల మాట్లాడుతూ ఈ పాఠశాల పరిస్థితి తమను కలిచి వేస్తుందని, ఈ పాఠశాల పూర్వ వైభవం వచ్చేలా గ్రామస్తులు ఇంగ్లీష్ మీడియం విద్యతో పాటు ఖాళీ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని సహకారంతో ముందుకు రావాలని కోరారు. పూర్వ విద్యార్థులు సింగంశెట్టి కామాక్షి మాట్లాడుతూ ఈ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం వస్తే బయట స్కూల్ బస్సులు రాకుండా చేస్తామన్నారు. విద్యార్థులు ఈ పాఠశాలలో భారీగా చేరి చదువుకునేలా చేస్తామన్నారు.
Thank you sir. ముందుగా మనం మన మనకి విద్యను అందించి రిటైర్ అయిన ఉపాధ్యాయుల పెద్దల్ని గౌరవించుకుంటున్నాము. దానిలో భాగంగా మన ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్ అయిన సుబ్బారావు సార్ గారిని విచ్చేసి మన యొక్క చిన్న సన్మానం గ్రహించాల్సింది వచ్చున్నాం.
పీటీ సారు వల్ల చాలా మంది మేము ఒక ఒక రకమైన స్థితిలో స్థిరపడ్డాము. దీని అందరి కారణం మన పీటీ సారు. అది సారు సహాయక సహకారాల వల్ల మేము కనీసం ఈ స్థాయిలో ఉన్న ప్రధాన కారణం పీటీ సారు. సారు అసలు మనకు దేవుడిచ్చిన వరం లాగా మేమైతే భావిస్తున్నాం. ఖచ్చితంగా సారు మన స్కూల్కి రావడం మా అదృష్టం.
గట్టిగా చప్పట్లు, గట్టిగా.
ఖచ్చితంగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్ గురించి, ఒకసారి వినండి. మా సిస్టరు మాలతిని ఉన్నారు. ఆవిడ ఏంటంటే పీటీ టీచర్ గా చేస్తున్నారు ఇప్పుడు అనంతపురంలో. అప్పట్లో మా సిస్టరు పీటీ ఈవెంట్స్కి వెళ్ళేదానికి డబ్బులు లేవు ఇంట్లో. మా నాన్న ఇక్కడే చేసేవాడు టీచర్గా. అంటే మా సిస్టర్ నాకు పదే పదే చెప్తూ ఉంటుంది, మీ అందరికి తెలియాలి ఆ సారు మనస్తత్వం ఏంటంట. ఆ ఇంట్లో మా ఇంట్లో డబ్బులు లేవు, కనీసం మా అక్క అక్కడ పోయేసి మీట్ అటెండ్ అయ్యేదానికి. ఆ పరిస్థితిలో సారు మేడం గారు ఇంట్లో హుండీ పగలగొట్టి హుండీలో డబ్బులు తీసుకుని సారు మా సిస్టర్ తీసుకెళ్లి ఆ అనంతపురంలో ఈవెంట్స్ చేపించాడు. మా అక్క తర్వాత డిఎస్సిలో థర్డ్ ర్యాంక్ కొట్టింది. ఇప్పుడు పీటీ టీచర్ గా అనంతపురంలో చేస్తుంది. మా బావగారు కూడా గవర్నమెంట్ టీచరు. మా అక్కకి ఆ అటువంటి జీవితాన్ని ప్రసాదించాలంటే హండ్రెడ్ పర్సెంట్ సారే. ఎందుకంటే మా అక్క అది ప్రతిసారి చెప్తూనే ఉంటుంది. కాకపోతే మేము కొన్ని పని ఒత్తిడి వల్ల కొద్దిగా ఈ మధ్య కలవలేకపోతున్నాం సార్తో. నేను చాలా చింతిస్తున్నాను. మాకైతే ఖచ్చితంగా జీవితాన్ని ఇచ్చింది హండ్రెడ్ పర్సెంట్ మా Hariprasad Reddy sir.
Thank you very much sir. Thank
మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడిని. వాడు చెప్పినంత ఇదేం కాదు. నాకు ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు నేను ఆశ లేకుండా కానీ ఈ అనుభూతిని ఇచ్చింది ఈ ఊరు ప్రజలు. నెక్స్ట్ నాకు బంధువులు లేకపోయినా ఎవరు లేకపోయినా నా బిడ్డలతో సమానంగా ఈ రోజు కూడా చూసుకునేది. ఎన్ని రోజులైనా సరే మరి రానటువంటి జన్మాన్ని ఇచ్చి ఇచ్చినటువంటి ఈ బిడ్డలకి ఏ రోజు కూడా రుణపడి ఉంటానని సభ
Thank you sir, thank you very much sir, thank you.
అలాగే శివ అనే అబ్బాయి, ఆ అబ్బాయి కూడా కొంచెం ఆరోగ్యం సహకరించక తను కూడా మరణించినారండి. తిరుమలలో ఒక అబ్బాయి, తను కూడా ఆరోగ్యం సరిగా లేక చనిపోయినాడండి. వీరి ముగ్గురి నిమిత్తము ఇక్కడ కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు అండి దయచేసి రెండు నిమిషాలు మౌనం పాటించి వాళ్ళని ఇక్కడ మా మధ్యలో నుంచి తీసుకుపోయినటువంటి దేవునికి, అట్లాగే మా మధ్య లేకుండా పోయినటువంటి ఆ ఇద్దరు ముగ్గురు మిత్రులకి ఎక్కడున్నా సరే ఈ వాళ్ళ ఆత్మ శాంతించాలని, వాళ్ళు కూడా ఈ ఫంక్షన్ లో మా మధ్యన ఉన్నారని విశ్వసిస్తూ వాళ్ళ ముగ్గురి యొక్క ఆత్మ శాంతి కోసము మౌనం పాటిస్తామండి. దయచేసి ఎవరు మాట్లాడద్దండి. ఒక్క నిమిషము వాళ్ళ కోసం మనమిస్తే వాళ్ళ మధ్యలో వాళ్ళు మన మధ్యలో ఉన్నట్టుగా ఫీల్ అవుదామండి. దయచేసి తలలు వంచి కళ్ళు మూసుకోండి.
విద్యార్థులు మున్ముందు ఇంకా ఈ కలిచేడు గ్రామంలో ఉండాలని క్రీడాస్ఫూర్తిని చాటి తండ్రికి తగ్గ తనయురాలుగా ఈ పాఠశాలకి మరియు ఈ గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొచ్చింది. ఈ పాపనంతా కూడా మీ అందరి యొక్క ఆశీస్సులు అందించి ఇంకా భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసా వాచ మన గ్రామం తరఫున, విద్యార్థుల తరఫున, మన బ్యాచ్ తరఫున, అందరి తరఫున కూడా క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఊపిరిగా మీలో ఒకరిగా జీవించా, సదా విద్యార్థుల అభివృద్ధి అభివృద్ధినే ఆకాంక్షించా. అది నా పూర్వ పుణ్య ఫలితం. మన స్కూల్ ఎంఎంఎల్డబ్ల్యూ ఉన్నత పాఠశాల. ఎం అంటే మేమంతా, ఎం అంటే మమతాను రాగాలతో, ఎల్ అంటే లాభాపేక్ష లేకుండా, డబ్ల్యూ అంటే డబ్బుకు ఆశపడకుండా విద్యాదానం చేసిన, ఓ అంటే అపూర్వ పాఠశాల మనది. ఈ నేలపై నడిచాం, ఈ నేలపై ఆడాం, పాటలు పాడాం, నాటకాలు వేశాం. ఇవన్నీ నాకు గుర్తొస్తున్నాయి. మీ అందరికీ విద్యాదానం చేసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పదవీ విరమణ పొందడం నా అదృష్టం. ఒకప్పుడు దేదీప్యమానంగా వెలుగు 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 వీనిన మన బడిని చూసి చింతిస్తున్నాను. మీ పూర్వ విద్యార్థులందరూ కలిసి మన బడిని ఉన్నత స్థితికి తెస్తారని ఆశిస్తున్నాను. మీరు మీ మీ కుటుంబ సభ్యులు, మీ సంతానం భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటూ ఆశీస్సులతో మీ డి రామారావు, విశ్రాంత తెలుగు పండిట్. వాళ్ళ ఆరోగ్యం సహకరించడం వలన రాలేకపోయారు. తర్వాత మన డి రామారావు సార్ గారు వారు ఒక సందేశం పంపించారు. మీరు ఆ మీటింగ్
ముగ్గురు పిల్లలు, ఒక బాబు, ఒక ఇద్దరు పాపలు. ఒక పాప సెవెంత్ క్లాసు, ఒక పాప టెన్త్ ఎగ్జామ్ రాసింది. ఒక అబ్బాయి IT చేసి పెద్ద అబ్బాయి పవన్ కుమార్ నా కొడుకు పేరు.
ఇంకా ఎవరైనా ఉంటే మాట్లాడండి అమ్మా.
నా పేరు కవిత. నేను టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ చదువుకున్నాను. నేను సూళ్లూరుపేటలో ఉంటున్నాను. ఐసిడిఎస్లో హెల్పర్గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పాపలు.
ఇంకా అమ్మా.
Ninety seven ninety eight batch వాళ్ళు గెట్ టుగెదర్ ఫంక్షన్ చేశాము. మా మాకు విద్యతో పాటు వినయాన్ని కూడా ప్రసాదించిన గురువులందరికీ పాదాభివందనాలు చేస్తూ వాళ్ళ ఆశీస్సులు పొందడానికని ఇవాళ ఈ గెట్ టుగెదర్ చేశాము. ఎక్కడి నుంచో అందరం వచ్చి అందరూ గ్యాదర్ అయ్యాము. చాలా హ్యాపీగా ఉంది అందరు ఇలా గ్యాదర్ అవ్వడం. మా స్కూల్ అప్పుడు ఎలా ఉండిందో ఇప్పుడు కూడా అలాంటి డెవలప్మెంట్ ఉంటేనే బాగుంటుంది అని మేమందరం ఆశిస్తున్నాము. సో దానికి లోకల్గా అందరూ సపోర్ట్ చేస్తే బాగుంటుంది. Thank you.
ఈరోజు మన కలిచేడులోని మైకా వెల్ఫేర్ ఉన్నత పాఠశాలలో మన యొక్క ninety seven ninety eight tenth class batch ఈ యొక్క గెట్ టుగెదర్ ఫంక్షన్ జరగడం అయింది. ఈరోజు చాలా మంది విద్యార్థులు దూర దూరం నుంచి కూడా హైదరాబాద్, చెన్నై, చాలా దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ పాల్గొని మన పూర్వ ఉపాధ్యాయులు, ప్రజెంట్ ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు వాళ్ళందరికీ సన్మానం చేసి వాళ్ళ ఆశీర్వాదాలు పొంది అందరూ ఈ యొక్క గెట్ టుగెదర్ ఫంక్షన్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. తర్వాత ఈ కల్చర్లో ఉన్న మైకా కార్మిక ఉన్నత పాఠశాల కానీ, ఎలిమెంటరీ స్కూల్ కానీ ఈ యొక్క స్ట్రెంత్ లేక, తర్వాత ఇక్కడ టీచర్స్ రిక్రూట్మెంట్ లేక బాగా స్ట్రెంత్ పడిపోయింది. దీన్ని మళ్ళీ పూర్వవైభవం రావాలంటే మన స్టేట్ గవర్నమెంట్కి మైకా మైన్స్ ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారు. స్టేట్ గవర్నమెంట్ ఇక రేపు ఏర్పడే ఎవరు ఏర్పడినా కూడా ఆ ప్రభుత్వాలైనా కనీసం ఇక్కడ ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టి తర్వాత టీచర్స్ని పర్మనెంట్గా లేకపోయినా కనీసం ఆర్ఎంఎస్ఏ వాటిలో కూడా ఒక పదివేలు ఇచ్చి బీఈడి చేసిన విద్య వాళ్ళ టీచర్స్ని రిక్రూట్ చేసుకొని ఇంగ్లీష్ మీడియం పట్టి ఇక్కడ ఇక్కడ నుంచి వ్యాన్లకు వెళ్ళే చాలా సుదూరాలకు వెళ్ళి చదువుతున్నారు. అంటే ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారు. కాబట్టి ఈ ఇంగ్లీష్ మీడియం విద్యను ఇక్కడే మళ్ళీ ఈ ప్రాంత మైకా కార్మికుల వాళ్ళ పిల్లలకు కానీ, చుట్టుపక్కల వ్యవసాయ కూలీలు, రైతులు వాళ్ళ పిల్లలకు కానీ ఇంగ్లీష్ విద్యను అందిస్తారని కోరుకుంటున్నాను. ఈ తర్వాత ఈ యొక్క స్కూల్ డెవలప్మెంట్లో ఉపయోగ ఏదైనా చేసేదానికోసం మా బ్యాచ్ తరఫున కూడా మేము కూడా మా టీచర్స్కి మేము తోడ్పాటు ఉంటాం. అలాగే గ్రామస్తులందరూ కలిస్తే ఇది పెద్ద విషయం కాదు. ఇక్కడ పాఠశాలని తిరిగి దీన్ని బాగా అభివృద్ధి చేసుకోవచ్చు. హాస్పిటల్ కూడా మళ్ళీ తిరిగి శాంక్షన్ చేయించుకొని మళ్ళీ ఈ గ్రామానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకునే దానికోసం గ్రామస్తులు కూడా పాటుపడతారని కోరుకుంటాము. వచ్చే ప్రభుత్వం అయినా సరే దీన్ని కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని అభివృద్ధి చేస్తారని కోరుకుంటాం. ఓకే, అందరికీ ధన్యవాదాలు చేసుకుంటాం.
మైకా కార్మిక సంస్థ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల. ఈ పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది వరకు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మమ్మలను పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను ఆహ్వానించి వారందరూ కలిసి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి ఇక్కడ మమ్మల్ని అందరినీ గౌరవంగా, ప్రేమతో, ఆదరణ ఆప్యాయతలతో మమ్మల్ని సన్మానించినందుకు మేము వారికి మా పట్ల వారికి గల గురుభక్తికి సంతోషించి వారికి ఆశీస్సులను తెలియజేస్తూ మిగిలిన ఉపాధ్యాయులు అందరం కూడా ఇక్కడ చాలా ఆనందంగా అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషంగా మేము తిరిగి మా స్వగృహాలకు వెళుతున్నాము. ఇదే విధంగా మరలా భవిష్యత్తులో అన్ని అన్ని పాఠ విద్యార్థులు కూడా అందరూ గత సంవత్సరంలో చదివినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఇదే విధంగా కార్యక్రమాన్ని జరుపుకోవాలని, ఈ పాఠశాల యొక్క అభ్యున్నతికి మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని అందరినీ కోరుకుంటూ, ఈరోజు శ్రీరామనవమి శుభ సందర్భం, తర్వాత డాక్టర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత యొక్క ఆయన యొక్క సంస్మరణ, ఈరోజు ఆయన యొక్క జన్మదినము, ఇవన్నీ జరుపుకుంటూ ఆ రోజు ఈరోజు ఇవన్నీ కూడా మంచి సుదినములు రోజు ఈ విధంగా జరుపుకోవడం అనేటువంటిది ఆనందదాయకము.